BRS నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నారని, BRS పార్టీ ఇలాంటి బెదిరింపులకు భయపడదని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. గరిడేపల్లి రోడ్ షోలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో పంటలు ఎండిపోతున్నా పట్టించుకోని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో చేతికొచ్చిన పంట పొలాలు ఎండిపోతుంటే నీళ్లు వదలండి అంటూ బ్రతిమలాడినా కానీ స్పందించడం లేదన్నారు. కంచర్ల కృష్ణారెడ్డికి ఓటు వేస్తే ఓ రైతుకు ఓటు వేసినట్లే అని, రైతు బాధలు తెలిసినవాడు, రైతు కష్టాలను ఎరిగినవాడు, అలాంటి నాయకుడికి ఓటు వేస్తే ఆ ఓటు రుణం తీర్చుకునే వ్యక్తి అని ఇప్పటికైనా తెలంగాణ ప్రజానీకం ఆలోచించి BRS పార్టీకి ఓటు వేయాలన్నారు.
నిన్న మళ్ళీ కేసీఆర్ బయలుదేరి ఇస్తరా సస్తరా కాళేశ్వరం నీళ్లు అని చెప్పి బయటికి వెళ్తే 3 నెలల నుంచి కాళేశ్వరం లేదు, కొట్టుకపోయిందన్న కాళేశ్వరాన్ని పంపులాన్ చేసి నీళ్లు ఇచ్చిండ్రు రైతులకు. మళ్ళీ కాళేశ్వరం ఉన్నది అనే సంగతి చెప్పింది దొంగలు. అంటే ఇదేం చెప్తుంది? కేసీఆర్ ఉంటేనే మన హక్కులు కాపాడబడతాయి. ఇవాళ ఇక్కడ కృష్ణారెడ్డి గెలిస్తేనే మన హక్కులు కాపాడబడతాయి. దున్నపోతులాగా పండేది మంచి పోతుని తీసుకొచ్చుకుంటుంది. నిజమే, దున్నపోతుని తెచ్చినాం, దీన్ని కూడా నాగలి కట్టాల్సిన అక్కర ఉంది. కానీ తిన్నది మంచిగా పండేది. మరి పండిన దున్నపోతు మీద నీళ్ళు చల్లుతారా? లేవాలంటే నీళ్ళు చల్లితే లేస్తుందా దున్నపోతు? ఇంకో పూట ఎక్కువ పండుతుంది. అబ్బా చల్లగా వాన పడ్డది, దేవుడు నా కొరకు వాన వేసిండు అని చెప్పి. దున్నపోతులు లేపి నడపాలంటే ముళ్ళుగర్రతో పొడవాలి. ఆ ముళ్ళుగర్రనే మీ చేతిలో ఉన్న ఓటు, ఆ ఓటు కృష్ణారెడ్డి చేతికి ఇవ్వండి, ముళ్ళుగర్ర పొడిచాడు పొడుస్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని పొడిచి.
నాయకుడు గత 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఏ మంత్రి చేయనటువంటి చెప్పి ప్రతి వాళ్ళు కూడా చెప్తారు. వ్యవసాయం గురించి బాగా తెలిసిన వ్యక్తి. అందుకని కంచర్ల కృష్ణారెడ్డికి ఈ 3, 4, 5 రోజుల్లో మేము బయటికి వెళ్ళిన సందర్భంలో ఎక్కడికి పోయినా మళ్ళా BRS రావాలి, కేసీఆర్ సీఎం కావాలి, జగదీశ్వర్ రెడ్డి ఈ జిల్లాకు మంత్రి కావాలని చెప్పి ప్రజలకు పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీకు రెండు విషయాలు చెప్పాలని నరసన్న కొన్ని విషయాలు చెప్పిండు. ఈ ప్రాంతం నుండి గెలిచినటువంటి వ్యక్తి నీటిపారుదల మంత్రి అయినాక నీటిపారుదల మంత్రి అయినటువంటి వ్యక్తి ఇక్కడ ఉండి కూడా ఈ యొక్క హుజూర్ నగర్ గాని, కోదాడకు గాని, మిర్యాలగూడకు గాని, సాగర్ గాని ఈ ప్రాంతానికి నీళ్లు అని మంత్రి అయిపోయిన ఈ సందర్భంగా మీకు మనం చూస్తా ఉన్నాం. మన 9.5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు షంషేరుగా కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ ఆటలు జాగకుండా జగదీశ్వర్ రెడ్డి పోయి ప్రతి తూకాడ కూర్చొని నీళ్లు ఇప్పించిన సందర్భం అని మీకు మనం.